ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అత్యధికమైనటువంటి శాతం పోలింగ్ జరిగింది. చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అన్నటువంటిది అని చెప్తా ఉన్నారు. కానీ నేను అలా నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి 87% మంది పేద బడుగు బలహీన వర్గాలకి, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఓటు వేయడం జరిగింది. అది నా యొక్క అనాలిసిస్. రెండవ అంశం, డబ్బుతోనే మనం ఎన్నికలు గెలవగలము అన్నటువంటిది తప్పు అన్నటువంటిది ప్రజలు ఈరోజు రుజువు చేశారు. డబ్బుని 100కి 100% అందరికీ, ఓటర్లకు అందరికీ కూడా డబ్బులు పంచినటువంటి కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేషన్లో అక్కడ పోలింగ్ బూత్కి వచ్చి నా దగ్గర 100కి 100% డబ్బులు తీసుకున్నారు, కానీ ఇక్కడ కొన్ని కొన్ని పోలింగ్ బూత్స్లో 60% ఓటింగ్ జరిగింది, కొన్ని బూత్స్లో 90% మించి ఓటింగ్ జరిగింది అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఒక ప్రజలు అన్నటువంటి ప్రజలు నాయకత్వాన్ని నమ్ముతారు, విశ్వసనీయతని నమ్ముతారు. అంతేకాని డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు అన్నటువంటి కాన్సెప్ట్ మాత్రం కరెక్ట్ కాదు అన్నటువంటిది రుజువైంది. ఇక్కడ నెల్లూరు జిల్లాలో, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాను, 7 స్థానాలకు 7 కైవసం చేసుకుంటాం. నెల్లూరు సిటీ మీద చాలామంది అపోహలు వ్యక్తం చేసినప్పటికీ నేను మొట్టమొదటి నుంచి కూడా ఖలీల్ అహ్మద్ గెలుస్తాడు అన్నటువంటి విషయాన్ని మీకు గతంలో కూడా చెప్పాను. డే వన్ నుంచి మొదట ఈ యొక్క ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు నెల్లూరు సిటీలో మీకు చాలా చాలా వెనుకబడి ఉన్నారు, కొన్ని వేల ఓట్ల వెనుకబడి ఉన్నారు అన్నటువంటి విషయం చాలామంది అడగడం జరిగింది.
ఎన్నికల ప్రచారం ఊపందుకోగానే ప్రజల నాడిని, ప్రజల యొక్క స్పందనని చూసిన తర్వాత వారి ఆకాంక్షలను అర్థం చేసుకుని మనం కానీ మంచి సుపరిపాలన అందిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామన్నటువంటి భరోసా కల్పించినట్లయితే మనం గెలుస్తామన్నటువంటి నమ్మకంతో మేమందరం కూడా అన్ని నియోజకవర్గాలకి, ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఒక ఈ నెల్లూరు పట్టణాన్ని ఎలా రూపురేఖలు మారుస్తాం, ఎలా అభివృద్ధి చేస్తామన్నటువంటి ఒక భరోసా, నెల్లూరు ప్రజలకి ఏదైతే నెల్లూరులో మౌలిక సదుపాయాల కల్పనలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది అన్నటువంటి భరోసా ఇవ్వడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సిపి ఇక్కడ నెల్లూరు జిల్లాలో 7టికి 7 స్థానాలు గెలుచుకునేదానికి కారణం. గతంలో ఈవెన్ వైఎస్ఆర్సిపి పోయిన లాస్ట్ ఎన్నికల్లో ఏ 2000 తేడాతో గెలిచినప్పటికీ కూడా ఈసారి మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారాయణ మొత్తం 100కి 100% ప్రతి ఒక్కరికి ఇటు కోవూరులో కానీ ఇటు నెల్లూరు సిటీలో కానీ ప్రతి ఒక్క ఓటరికి డబ్బులు పంచినటువంటి నేపథ్యంలో అందరూ కూడా చాలామంది మీరు కోవూరు పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు సిటీ పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు రూరల్ పోగొట్టుకుంటున్నారు, కందుకూరు పోగొట్టుకుంటున్నారు అని రకరకాలైనటువంటి వదంతులు వ్యాప్తి చేసినారు. నేను ఒక్కటే చెప్పాను మొట్టమొదటి నుంచి కూడా, ప్రజల స్పందన, పేద బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నట్టు వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి స్పందన, ప్రేమ, ఆదరాభిమానాలు, మనం ఇచ్చేటటువంటి భరోసా, మా అధినాయకుడు పట్ల ఆయన చేసినటువంటి లబ్ధి, పథకాలు, అమలు చేసినటువంటి పథకాలు, ఇవన్నీ చూస్తే మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా చాలా అందరం కూడా మా అందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అందరం కూడా జిల్లాలో ప్రతి నాయకుడు కూడా, మా జిల్లా అధ్యక్షులు కానీ, బీదా మస్తాన్ రావు గారు కానీ, మనుక్రాంత్ కానీ, అందరం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేశాం. ఎక్కడా కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా, ఒకవేళ భిన్నాభిప్రాయాలు ఉన్నా కూడా డిస్కస్ చేసుకొని ఏ నియోజకవర్గాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ప్రజల ఆదరాభిమానాలు చూరగొనాలి అన్నటువంటి విషయంలో ఒక ఏకాభిప్రాయం వచ్చి విజయం సాధించబోతా ఉన్నాం. ఈరోజు మొత్తం నెల్లూరు రూరల్లో కానీ, నెల్లూరు పట్టణంలో సిటీలో కానీ ఇంచుమించుగా 100 స్వింగ్ పోలింగ్ బూత్స్ని నేనే పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. నేను, చంద్రశేఖర్ రెడ్డి గారు, అనుక్రాంత్ రెడ్డి గారు. ఈరోజు ఉదయం కూడా ఎప్పుడైతే బూత్ విజిట్స్ పెట్టుకున్నామో మార్నింగ్ కూడా నాకు అదే భరోసాతో, అదే ధైర్యంతో ఆ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తుంటే నెల్లూరులో నాకు తెలిసి ఈ రకంగా 90% ఓటింగ్, 85% ఓటింగ్, 75% ఓటింగ్, 65% ఓటింగ్ జరిగినటువంటి సందర్భాలు ప్రజలు స్వచ్ఛందంగా ప్రతిపక్షాలు డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ముందుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీని గెలిపిస్తున్నారు అని అంటే ప్రజలకు మా నాయకుడి పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆదరాభిమానాలు, ఆయన్ని తిరిగి సీఎం చేసుకోవాలి, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ నిలిచిపోతాయో చంద్రబాబు నాయుడు వస్తే అన్నటువంటి భావన మనసులో ఇవన్నీ కూడా ప్రారంభం. ఒక విషయం కూడా చెప్తా ఉన్నాను, ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తాం. నెల్లూరు పట్టణాన్ని మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాను, దేశంలోనే ఒక ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుదిద్దుతామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను. గతంలో ఇక్కడ ఎవరైతే రౌడీ ఎలిమెంట్స్ ఉన్నాయో అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ మరొకసారి చెప్తా ఉన్నాను, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భూదందాలు కానీ, రౌడీజం కానీ, ప్రదర్శించే జులుం కానీ, ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ ఇక మీదట ఇవన్నీ సాగవు. నారాయణ ఆటలు సాగవు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఆటలు సాగవు, రూప్ కుమార్ యాదవ్ ఆటలు సాగవు. రౌడీజాన్ని అణగదొక్కుతాం. ఎవడు తోక ఆడిచ్చినా కూడా రౌడీ రౌడీ అననంటే లోపలికి వెళ్ళాల్సిందే. నొక్కి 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 మరీ కొడతాం. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో రౌడీజానికి తావులేదు. మంచి అధికారులు వస్తారు, మంచి పరిపాలన అందిస్తారు. పైన మా అధినాయకులు ఉంటారు. నెల్లూరు పట్టణాన్నే కాకుండా నెల్లూరు జిల్లాని మంచి, ఎక్కడికి వెళ్ళినా కూడా దేశంలో నెల్లూరు యూనియన్ చెప్పుకునేదానికి గర్వపడి చెప్పుకునేలా ఈ నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు జిల్లాని ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుదిద్దుతాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఏడు స్థానాలకి 7 స్థానాలు కైవసం చేసుకుంటున్నాం. సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం.
ఈరోజు సాయంకాలం కూడా నారాయణ చెప్తాడు, మేము 12,000 మెజారిటీతో గెలుస్తామని తను క్లెయిమ్ చేసుకున్నాడు. నారాయణ ఈరోజు ఓడిపోతున్నాడు, నారాయణ గెలిచే ప్రసక్తే లేదు, ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నాడు. మరొక ప్రచారం చేయడం స్టార్ట్ చేశాడు ఈరోజు. నెల్లూరు రూరల్ వాళ్ళు గెలుస్తున్నట్టుగా, అది కూడా తప్పు. నెల్లూరు రూరల్ కూడా మేమే గెలుస్తున్నాం, కోవూరు మేము గెలుస్తున్నాం. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు పెద్దపీట వేశారు. వారి ఆకాంక్షలు, వారి ఆశయాలకు అనుగుణంగా మేము నడుచుకుంటాం అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఈరోజు పోలింగ్ బూత్కి వచ్చి ప్రజలందరూ స్వచ్ఛందంగా, ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరు ఈ రోజు వచ్చి స్వచ్ఛందంగా బారులు తీరేలాగా పోలింగ్ బూత్లలో ప్రజలు 7-8 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మళ్ళా రావాలంటే జగనన్న సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత మన జిల్లాలో ఏ డౌట్, చిన్న డౌట్ కూడా లేకుండా 7కి 7 అసెంబ్లీ స్థానాలు గెలుస్తున్నాం. అలాగే నెల్లూరు సిటీ కూడా తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. ప్రతి ఒక్కరూ మనకు ఆశీర్వదించారు ఈరోజు. అలాగే మనకు చేసిన మన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖరన్న గారు చేసిన కృషి తప్పకుండా ఫలిస్తుంది. అందరూ కలిసికట్టుగా ఈరోజు పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ 7-7 అసెంబ్లీ స్థానాలు ఎంపీ స్థానం అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. అలాగే నెల్లూరు ప్రజలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తాం. ఎందుకంటే ప్రజలందరూ నన్ను ఇంత దూరం తెచ్చి ఇక్కడి వరకు తెచ్చినందుకు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.